వేమునవాడ పట్టణంలోని శ్రీ సంతోషి మాత మహాలక్ష్మి మహాసరస్వతి అభయాంజనేయ దత్తాత్రేయ విజయ గణపతి అలాగే సాయిబాబా ఆలయాల ఏడో వార్షికోత్సవాన్ని విజయవంతం చేయాలని శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ కొండాదేవయ్య అన్నారు ఏప్రిల్ పద్నాలుగో తేదీ ఆదివారం రోజున వేములవాడ పట్టణంలోని శ్రీ అయ్యప్ప స్వామి ఆలయంలో నిర్వహించే వార్షికోత్సవ మహోత్సవానికి పట్టణ పరిసర ప్రాంత ప్రజలు హాజరు కావాలని కోరారు ఈ సందర్భంగా ఆదివారం ఉదయం ఎనిమిది గంటలకు గణపతి హోమం నూట ఎనిమిది కలసాలచ్చే అమ్మవార్లకు సాయిబాబాకు అభిషేకంలో మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్నదానం అలాగే సాయంత్రం ఏడు గంటలకు శ్రీ అయ్యప్ప స్వామి వారి విష్ణు మహోత్సవం సందర్భంగా అయ్యప్ప స్వామి వారికి పడి పూజ కార్యక్రమం నిర్వహించబడునని తెలిపారు ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి అయ్యప్ప స్వామి సాయిబాబా అమ్మవార్ల కృపకు పాత్రులు కావాలని కోరారు స్వామియే శరణమయ్యప్ప స్వామియే వేములవాడ పట్టణ ప్రజలు రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలందరూ అయ్యప్ప స్వామి భక్తులు అందరికీ తెలియనది పద్నాలుగు తారీఖు ఎల్లుండి ఆదివారం రోజున స్వామివారికి శబరిమలలో విషు పండగ పెద్ద ఎత్తున అక్కడ చాలా బాగా స్వామివారికి అభిషేకములు పడి పూజ కార్యక్రమములు అక్కడ మనకి ఉగాది పండగ ఎలాగనో అక్కడ కూడా అట్లా పండగ జరుగుతుంటుంది మనం కూడా విషు పూజ సందర్భంగా ఆదివారం రోజు పద్నాలుగు తారీఖు రోజు అయ్యప్ప స్వామికి మనకు స్వామివారికి అభిషేకములు మరి హోమము మరియు సాయంత్రము పడి పూజ కార్యక్రమములు శబరిమల ఎలా జరుగుతాయో అలాగే ఇక్కడ కూడా ఆడవాయితీ ప్రకారం ఇక్కడ చేయడం జరుగుతుంది మళ్ళీ మనకు అయ్యప్ప స్వామి దేవాలయం ఆవరణలో సంతోష్ మాత సరస్వతి మహాలక్ష్మి షిర్టి సాయిబాబా విజయ గణపతి దత్తాత్రేయ భద్రాచల సీతారామ అభయంజన స్వామి దేవాలయంలో నిర్మాణం చేసి ఏడు అయినది మనకి ఏడు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఏడవ వార్షికోత్సవం కూడా పద్నాలుగు తారీఖు ఆదివారం రోజున అమ్మవార్లకు నూట ఎనిమిది కలసంలసే అభిషేకములు మరి హోమము కుంకుమ పూజ కార్యక్రమములు కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి అమ్మవార్ల భక్తులు అయ్యప్ప స్వామి భక్తులందరూ కూడా ఒకే రోజున అన్ని కార్యక్రమాలు ఉంటాయి తప్పకుండా స్వామి వారికి పడి పడిపూజ కార్యక్రమంలో కానీ అభిషేకములు జరిగే టైంలో కూడా అందరూ వచ్చి అమ్మ మహిళా సోదరుమన్లు కూడా ఆ కార్యక్రమంలో పాల్గొనాలని అందరికీ కూడా నేను కోరుతున్నాను స్వామియే చన్నమయ్యప్ప స్వామియే చన్నమయప్ప